మరొకసారి ఆరాధనకు చేరువచ్చిన పరిశుద్ధులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈ సమయం ముందు మనం వాక్యం ధ్యానిస్తున్నాం. సహోదరుడు చదివి వినిపించినట్లుగా మత్తయి సువార్త 26వ అధ్యాయము 41, మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మసిద్ధమే కానీ శరీరము బలహీనమని పేతురుతో చెప్పి మనకు ఒక సత్యాన్ని యేసుక్రీస్తు వారు తెలియజేశారు. ఏంటా సత్యము? మనిషి రెండు భాగాల కలయికలో ఏది బలహీనమని చెప్పాడు యేసుక్రీస్తు వారు?
శరీరం
శరీరం బలహీనం అన్న విషయాన్ని తెలియజేశారు. కాబట్టి మనము కలిగి ఉన్నటువంటి శరీరం ఎటువంటిది?
బలహీనమైనది.
శరీరము బలహీనమైనది. శరీరము బలహీనమైనది అన్నదే పెద్ద సమస్య. మనిషికి ఉన్నటువంటి సమస్య ఏదైనా ఉందంటే అదేంటంటే శరీరము. మనకున్నటువంటి శరీరము, మన అంటే మనం అనగా ఆత్మ అని గుర్తుపెట్టుకోవాలి. నేను అనగా ఎవరు?
ఆత్మ.
ఆత్మ అనుకుంటే మనకున్న శరీరము అంటే అర్థమవుతుంది, అవునా? మన ఆత్మకు అమర్చిన శరీరం బలహీనమైనది. కాబట్టి దీన్ని ఒక సమస్యగా మనం చూడాలి. సమస్య మనం బలహీనమైన వాటిని కోరుకుంటామా? కోరుకోం కదా. కాబట్టి సమస్యకు ఏముంటుంది? పరిష్కారం ఉంటుంది ఖచ్చితంగా. బలహీనమైన శరీరాన్ని ఇచ్చింది దేవుడే. కాబట్టి యేసుక్రీస్తు వారు అంటున్నారు, ఆత్మసిద్ధమే శరీరము బలహీనం అని పేతురుతో మాట్లాడాడు. కాబట్టి బలహీన శరీరాన్ని కలిగి ఉన్న మనకు మన బలహీనతలను బట్టి ఏమొస్తాయి? శోధనలు వస్తాయి. శరీరం బలహీనంగా ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారికి శోధన వచ్చిందా రాలేదా?
వచ్చింది.
వచ్చింది. ఆకలేస్తున్నప్పుడు అరణ్యంలో ఏమని శోధన వచ్చింది?
రాయిని రొట్టెగా చేసుకుని తిను, రొట్టెగా చేసుకుని తిను.
ఈ రాళ్లను రొట్టిగా చేసుకొని తినమని. శరీరం బలహీనంగా ఉన్నప్పుడు సాతానుడు పొంచి ఉంటాడు. ఎలా పడద్రోద్దామా అని బలహీనంగా ఉన్నప్పుడు సాతానుడు వాకిట పొంచి ఉంటాడు, రెడీగా ఉంటాడు. అందుకే మనము మెలకువగా ఉండాలి. మెలకువగా అంటే మనం తీసుకునే నిర్ణయాలు ఎటువంటివి, నేను ఏ స్థితిలో ఉన్నాను, ఈ స్థితిలో సాతానుడు నన్ను ఏమైనా మోసం చేస్తాడా, ఇవన్నీ ఆలోచించుకోవాలి.
ప్రార్థన చేసుకో.
మెలకువగా ఉండటం అంటే అర్థం ఏంటి? ఎప్పుడు నిద్రపోకుండా మెలకువగా ఉండటం అనే కాదు కాదు. సాతాను కుతంత్రాలు ఎరిగి ఉండాలి, వాటిని మనము జయించటానికి ఎల్లప్పుడూ రెడీగా ఉండాలి, అవునా? అది చూడండి, శోధన జయించటానికి, ఈ బలహీన శరీరాన్ని బట్టి వచ్చేటువంటి శోధనలు జయించటానికి మనం ఏం చేయాలి? బలహీన శరీరాన్ని ఇచ్చిన దేవుడే మనకేమని ఆజ్ఞాపిస్తున్నాడు? ఆయన యొక్క సహాయము తీసుకోమని. శోధన వచ్చినప్పుడు ఏం చేయాలి? ప్రార్థించాలి. నాయనా, నేను బలహీనుణ్ణి, ఇక్కడ నాకు శోధన వచ్చింది, నేను శోధనలోకి ప్రవేశించకూడదు, మేలైనది ఎన్నుకొనున్నట్లు నాకు మార్గాన్ని చూపించు. ఖచ్చితంగా శోధన వచ్చినప్పుడు దాన్ని తప్పించుకునేటువంటి మార్గాన్ని కూడా దేవుడు తెలియజేస్తాడు. ఏం చేయాలి? మనం అడగాలి. అడగకపోతే శోధనలో ప్రవేశిస్తారు. మీరే దురాశలను ఇష్టపడినప్పుడు, మీరు ఇష్టపడినప్పుడు దేవుణ్ణి తొలగించమని అడుగుతారా?
అడగలేము.
మీరు అడగలేరు కదా దేవుణ్ణి. కాబట్టి పాపం చేయటానికి ఇష్టపడని వ్యక్తులు మాత్రమే దేవుడు ఈ శోధన నుంచి తప్పించాలని కోరుకుంటారు. మరి దేవుడు తప్పించాలంటే దేవుడిని ఖచ్చితంగా మనం ఏం చేయాలి?
అడగాలి.
అడగాలి. శరీరం చెడ్డదా అంటే దేవుడు సృజించిన అన్నీ మంచివే. అలాగే స్వతహాగా మన శరీరం చెడ్డదా? కాదు, కానే కాదు. మన శరీరంలో చెడు అనేది అసలు లేదు, చెడు లేదు. ఇప్పుడు బలహీనత అనేది, బలహీనంగా ఉండటం అనేది పాపమా?
కాదు.
బలహీనంగా ఉండటం అనేది పాపం కాదు. ఆ బలహీనతను హేతువు చేసుకొని మనం చెడు నిండుకోకూడదు. అర్థమవుతుందా? ఇప్పుడు మందు తాగే వాళ్ళు ఉంటారు. ఎందుకు తాగేవు అంటే తనకున్న బలహీనత ఏంటి? నాలుగు పీకేస్తుంది, తాగితేనే నేను నిలబడగలను అని చెప్పాడు అనుకోండి కారణాలు. ఆ కారణాలు బట్టి అతను పాపం చేయలేదంటావా?
చేశారు.
నాలుక పీకుతున్నా, నీకు వణుకు వస్తున్నా, చిచ్చి నేను తాగకూడదు, నా కుటుంబాన్ని నేను బాధ పెట్టకూడదు అని నిర్ణయించుకున్నావంటే శరీరం బలహీనమే. అయినను నువ్వేం చేయగలిగావు?
జయించగలరు.
జయించావా లేదా? ఆ సామర్థ్యం దేవుడు మనలో పెట్టాడు.
పెట్టాడు.
కారణాలు చెప్పుకుంటూ జీవించకూడదు. నేను ఇలా చేయటానికి కారణం ఇది, నేను ఇలా ఉండటానికి కారణం ఇది అని సాకులు చెప్పొద్దు. హవ్వ ఆదాము దేవునితో చెప్పినట్లు ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకుంటూ చివరికి దేవుని మీద నిందేసే స్థాయికి వెళ్ళారు లేదా?
వెళ్ళారు.
అవి చెప్పొద్దు. ఇటువంటి బలహీన శరీరమే ఎవరికి ఉంది? యేసుక్రీస్తు వారి శరీరధారి అయి భూమి మీదకి వచ్చాడు.
వచ్చారు.
వాక్యము శరీరధారి అయి భూమి మీదకి వచ్చాడు. తండ్రి వద్ద దేవుడై ఉండిన వాక్యము శరీరధారి అయి వచ్చాడు. ఆ శరీరము బలహీనమైనదే, కానీ ఆ బలహీనమైనటువంటి శరీరాన్ని యేసుక్రీస్తు వారు ఏం చేశారు? పరిపాలించాడు. అంటే తన ఆధీనంలో పెట్టుకున్నాడు. ఆ శరీర బలహీనతలకు లోనయ్యి ఎక్కడ కూడా పాపం అనేది చెయ్యలేదు.
పాపం చేయలేదు.
శరీరం బలహీనమని ఎలా చెప్పుకుంటామంటే మనం శరీరము కోరికల నిలయం. అది శరీరం అనేది కొన్ని కోరికల నిలయం. కోరికలు దేవుడే పెట్టాడు, దేవుడే పెట్టాడు. ఆ కోరికలు సంతృప్తి పరచుకోవడానికి మనం ఏం చేస్తాం? దేవుని యొక్క నియమాలను తప్పుతాం, తప్పడానికి ప్రయత్నం చేస్తాం.
తప్పిపోతున్నాం.
కాబట్టి అనేక కోరికల నిలయమై ఉన్నది శరీరము. అయితే మాత్రం కోరికలుంటే సంతృప్తి పరచుకోవటానికి మనం ఎలా సంతృప్తి పరచుకోవాలో దేవుడు మన ఆత్మకు జ్ఞానాన్ని ఇవ్వట్లేదా? ఇస్తున్నాడు కదా. శరీరాన్ని బట్టి ఎవరు నడుచుకుంటారంటే ఆత్మజ్ఞానం లేని వ్యక్తులు శరీరాన్ని బట్టి శరీరానుసారంగా నడుచుకుంటారు. కానీ దేవుని జ్ఞానంతో నిండి ఉన్నటువంటి ప్రజలు శరీరం బలహీనమైనప్పటికీ కోరికల నిలయం అయినప్పటికీ ఆ కోరికలను వాక్యానుసారంగా మాత్రమే సంతృప్తి పరుచుకుంటారు. కాబట్టి మనకున్న శరీరం గురించి మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి ఇటువంటి కోరికలతో ఉన్నటువంటి ఈ శరీరాన్ని సాతానుడు శోధిస్తాడు. ఏమని శోధిస్తాడు? ఆ కోరికను ఎలా సంతృప్తి పరచుకోమని చెప్తాడు. నీ ఇష్టం వచ్చినట్లు దేవుణ్ణి విచారించకుండా, దేవుని యొద్ద విచారించకుండా, వాక్యాన్ని పరిశీలించకుండా సంతృప్తి పరచబడాలి, అంతే కదా. ఏ పద్ధతి అయినా నువ్వు వినియోగించుకో అని సాతానుడు శోధిస్తాడు.
అనుసరించి
అసలు ఈ కోరికలే లేకపోతే సాతాను శోధిస్తాడా?
లేదు.
అది శరీరం బలహీనం, బలమైన కోరికల నిలయం. చెడ్డ కోరికలు వచ్చినాయి అంటే అవి దురాశలు. బలమైన చెడ్డ కోరికలు ఏమంటారు? దురాశలు. శరీరానికి కావాల్సినటువంటి అవసరతలు సాతానుడు కూడా తెలుసు. ఆ అవసరతలు ఎలా తీర్చుకోమంటాడు?
లోక పద్ధతుల ద్వారా.
దేవుడిని బాధ పెట్టైనా సరే నువ్వు వాటిని సంతృప్తి పరచుకో అంటాడు. ఏంటి సోమరుకున్నావా? నువ్వు బద్దకిస్తున్నావా? అనాసక్తితో ఉన్నావా? పర్వాలేదు అని శోధన వచ్చింది. పర్వాలేదు పర్వాలేదు, అవసరం లేదు అవసరం లేదు, వెళ్ళ అవసరం లేదు ఆరాధనకి, వెళ్ళ అవసరం లేదు క్లాసులకి అని శోధన వచ్చింది. నీకు ఏ కోరిక ఉంది? సోమరితనం, కాసేపు పడుకోవాలనిపించింది. శరీర బలహీనతను బట్టి సాతానుడు వాకిట పొంచి ఉండి ఏమని శోధిస్తాడు? ఎలా అవసరం లేదు, నువ్వు చాలా బలహీనంగా ఉన్నావు కదా, రెస్ట్ తీసుకో.
రెస్ట్ తీసుకో అని శోధన వస్తుంది. అటువంటి కోరికల నిలయమైనటువంటి దురాశలకు లోనయ్యేటువంటి ఈ శరీరాన్ని దేవుడు ఏమన్నాడు?
బలహీన
బలహీనమైన శరీరము అన్నాడు. బలహీనమైనంత మాత్రాన మనకైతే ఇబ్బంది ఏమి లేదు, దేవుడి సహాయంతో వాటిని జయించగలం. శరీరం చెడ్డది కాదు, దురాశలకు లోనయ్యే శరీరము. కానీ దురాశలు నెరవేర్చుకోకుండా ఉండునట్లు మనలో దేవుని పోలిక, దేవుని స్వరూపమందు సృజించబడిన ఆత్మను దేవుడు ఉంచాడు.
ఆత్మ
ఆ ఆత్మే మనమంటే ఆత్మ. ఇంకంతే. గుడారం బలహీనంగా ఉండటంలో ఏమైనా ఇబ్బంది ఉందా? లేనే లేదు. అందుకే ముందే చెప్తున్నాడు, బలహీనమైన శరీరము కాబట్టి మీరు మెలకువగా ఉండుడి. బలహీనమైన శరీరాన్ని బట్టి సాతానుడు శోధిస్తాడు. బలహీనత వచ్చినప్పుడే కదా ఎవరైనా శోధనలో ప్రవేశించేది. బలహీనంగా ఉన్నప్పుడు, బలంగా ఉన్నప్పుడా?
బలహీనంగా.
యేసుక్రీస్తు వారిని గమనించాడు, ఉపవాసం ఉన్నారు, సాతానుడు వచ్చేసాడు అక్కడికి. సాతానుడు వచ్చేసాడు. ఒక్కసారి నీ తండ్రిని శోధించని కూడా అన్నాడు కదా. ఏమని శోధించాలి? ఆలయ శిఖరం పైకెక్కి దూకు, నీ తండ్రి నిన్ను కాపాడతాడో లేదో చూద్దాం.
దూకేమన్నారు.
లేఖనంలో రాయబడి ఉంది కదా, దేవదూతలు వచ్చి పాదాలు నేల కట్టకుండా, నేలకు తాకకుండా పట్టుకుంటారని.
పట్టుకుంటారు.
అంటే నీ దేవుడైన యెహోవాను శోధించవచ్చా?
శోధింపవలదు.
శోధింపబడదు. ఒక్కసారి ట్రై చేసి చూడు. నువ్వు దేవుడి కుమారుడు కదా, అనుమానం పెడుతున్నాడు. నువ్వు దేవుడి కుమారుడు కదా, ఖచ్చితంగా తండ్రిని ప్రేమించి ఏం చేస్తాడు? దూకితే కాపాడతాడు. కానీ వాక్యం ఏం చెప్తుంది? నీ దేవుడైన యెహోవాను శోధింపవలదు. మనం దేవుని శోధించవచ్చా? అదే చెప్పారు యేసుక్రీస్తు వారు. చాలామంది ఈ రోజుల్లో బయట మీరు చూసినట్లయితే దేవుణ్ణి శోధించి ప్రాణాల మీద తెచ్చుకున్న వారు ఉన్నారా లేరా? ఉన్నారు, ఉన్నారు. దేవుడే చూసుకుంటాడని చెప్పి సాహసాలు చేసి ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. దేవుణ్ణి అసలు శోధించకూడదు, శోధించకూడదు. నువ్వెవరు శోధించడానికి? దేవుడే మనల్ని శోధించట్లా. దేవుడు శోధిస్తాడు మనల్ని. మీరెవరు దేవుని శోధించడానికి? శోధకుడు మాత్రమే శోధిస్తాడు. దేవుడు ఎవరిని కూడా శోధించడు.
శోధించదు.
కీడుని బట్టి అసలు శోధించడు. అసలు కీడుని బట్టి దేవుడు శోధించడు. కాబట్టి చూడండి, బలహీన శరీరాన్ని ధరించినటువంటి యేసుక్రీస్తు వారిని ఒక్కసారి చూడమంటున్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయము 14వ వచనం చూసినట్లయితే, యోహాను సువార్త మొదటి అధ్యాయము 14వ వచనం చూడండి. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. యేసుక్రీస్తు గురించి చెప్పబడింది. మనము కుంటి సాకులు చెప్పడానికి వీల్లేదు. మనం అటువంటి సాకులు చెప్తాం కాబట్టి శరీరం బలహీనం బలహీనం అని చెప్పి సాకులు చెప్పుకుంటూ ఆ బలహీనతలను బట్టి శోధింపబడి శోధనలను ప్రవేశించి కారణాలన్నీ దేని గురించి చెప్తారు? శరీరం గురించి చెప్తారు కారణాలు. అందుకని యేసుక్రీస్తు వారికి దేవుడు ఎటువంటి శరీరాన్ని ఇచ్చాడు? మన వంటి శరీరాన్నే, బలహీన శరీరాన్నే అమర్చాడు. అయినప్పటికీ ఒక పాపం కూడా యేసుక్రీస్తు వారు చేయకుండా మనకు మంచి ఉదాహరణగా నిలిచారు యేసుక్రీస్తు వారు.
చేయలేదు.
అలాగే మొదటి తిమోతి 3వ అధ్యాయము 16వ వచనం చూసినట్లయితే అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం చూసినట్లయితే 3వ అధ్యాయము 16వ వచనం, నిరాక్షేపంగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. ఆయన సశరీరుడిగా ప్రత్యక్షం అయ్యాడు. సశరీరుడిగా ప్రత్యక్షుడయ్యను. ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పు నొందెను. యేసుక్రీస్తు వారు ఎలా ప్రత్యక్షమయ్యాడు? సశరీరుడిగా ప్రత్యక్షమయ్యాడు. శరీరమందు ప్రత్యక్షమయ్యాడు. మామూలుగా అయితే యేసుక్రీస్తు వారు చూడగలరా మీరు? ఆత్మలను మన కళ్ళు చూస్తాయా? చూడవు కదా. కాబట్టి తండ్రైన దేవుడి శరీరాన్ని అమర్చి సశరీరుడిగా ప్రత్యక్షమగునట్లు మనకు దయచేశాడు, మనకు చూపించాడు. వాక్యము శరీరధారి అయి మనకు ప్రత్యక్షమయ్యాడు. కాబట్టి ఆత్మకు నిలయమైనటువంటి ఈ శరీరము బలహీనమైనదే, కాదంటం లేదు. కానీ ఆ కోరికలను, శరీరాన్ని కలిగేటువంటి ఆ బలమైన కోరికలను నెరవేర్చుకునేటప్పుడు, సంతృప్తి పరుచుకునేటప్పుడు ఏమని ఆలోచించాలి?
నేను దేవుని పట్ల
నేను ఇది సంతృప్తి పరచుకోవటానికి దేవుని నియమాలు ఉపయోగిస్తున్నానా,
లోక పద్ధతి.
దేవుని యొక్క పద్ధతిని ఉపయోగిస్తున్నానా, లేక అందరితో పోల్చుకొని నేను నా యొక్క కోరికలను సంతృప్తి పరుచుకుంటున్నానా అన్నది ప్రశ్నించుకోవాలి. అదొకటి చూడాలి మనం. చూడండి, యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారు శరీర ధారి అయి ధరించుకొని ఒక షర్టు ధరించుకున్నట్లు అన్నమాట వచ్చెను. బలహీనమైనది కాబట్టే దేవుడు శాశ్వతంగా ఉంచుతున్నాడు ఈ శరీరాన్ని. మన షర్ట్లోనే బలమైనయా బలహీనమైనయా? బలహీనమైనవి పాతగిలిపోతాయి, పాడైపోతాయి. శరీరం కూడా అంతే, ఏమవుతుంది? శిథిలావస్థకు చేరుకుంటుంది, శిథిలమైపోతుంది. కాబట్టి అది శాశ్వతం కాదు శరీరం. అలాగే అటువంటి బలహీన శరీరాన్ని యేసుక్రీస్తు వారు ధరించుకొని శరీరధారి వచ్చాడనమాట. చూడండి, అటువంటి శరీరము యేసుక్రీస్తు వారు ధరించుకున్నటువంటి ఆ శరీరము పునరుత్థానంలో కనిపించిద్దా? పునరుత్థానంలో ఆ శరీరం ఉండదు. యేసుక్రీస్తు వారు పునరుత్థానుడైన తర్వాత ఆ బలహీన శరీరము మళ్ళీ కనిపించిందా? రక్తమాంసాలు కలిగిన శరీరము కనిపించిందా? ఆ శరీరంతో లేచాడా? బలమైన శరీరంతో లేచాడా?
బలమైన శరీరం.
బలహీన శరీరం పోయి ఏం ధరించుకున్నాడు ఈసారి? అక్షయతను ధరించుకున్నాడు. అక్షయమైన శరీరాన్ని ధరించుకున్నాడు. ఈ శరీరానికి కోరికలు అనేవి శరీర అవసరతల నిమిత్తం దేవుడు ఏర్పరిచినటువంటి కోరికలు, అటువంటి కోరికలు ఈ శరీరానికి ఇక ఉండవు. ఆ అవసరాలు తీర్చుకుంటే మనం అబద్ధాలు చెప్ప అవసరం లేదు, కుయుక్తిగా మాట్లాడ అవసరం లేదు. ఆ శరీర అవసరతలు తీర్చుకుంటానికి వ్యభిచారం చేయ అవసరం లేదు, జారత్వం చేయ అవసరం లేదు. అంటే దేవుని నియమాలు తప్పి. అర్థమవుతుందా? ఎప్పుడైతే అప్పుడు నిద్రపోవడం అవసరం లేదు. శరీరం బలహీనం కదా, కాబట్టి ప్రార్థన చేసేటప్పుడు నిద్రపోతారు కొంతమంది, వాక్యం చెప్పేటప్పుడు నిద్రపోతారు. అదేమంటే ఏం చెప్తారు? శరీరం బలహీనం, బలహీనం, బలహీనం. అదే మీకు ఇష్టమైన ప్రోగ్రాం జరుగుతున్నప్పుడు ఆ బలహీనత వచ్చిందా? అస్సలు రాదు ఆ బలహీనత. పంచభక్ష పరమాణాలు పెట్టేటప్పుడు నిద్రపోతా తినేవాళ్ళు ఉంటారా? ఎందుకంటే నిద్ర రాదు? మీకు ఎంతో ఇష్టం, మీ ఇష్టము నిద్ర పోనీయకుండా చేస్తుంది, అవునా కదా? అంటే మనం ఇష్టపడితే నిద్ర రాదు, ఏమీ రాదు, ఏం రాదు. కాబట్టి మనం ఇష్టపడితే వేటిని జయించగలం? శరీర బలహీనతలను జయించగలం.
జయించగలం.
శరీర బలహీనతలు జయించగలం. మామూలుగా చిన్నపిల్లలకు చూడండి, ఆ షాప్ దగ్గరికి వెళ్ళి ఏమన్నా తీసుకురండి అంటే అమ్మో నా కాళ్ళు నొప్పులు నేను వెళ్ళను అంటారు. అలా కాకుండా సినిమా హాలు 3 కిలోమీటర్ల దూరం ఉంది, మరి నేను నడుచుకుంటూ వెళ్తాను, నువ్వు నడవగలవా అని అడగండి పిల్లల్ని. అని నేను నడుస్తా అంటారు. ఎందుకని?
ఇష్టం.
తాను ఇష్టపడితే ఏ బలహీనతనైనా వారు జయిస్తారు.
అధిగమిస్తారు.
మనం ఇష్టపడనప్పుడు, మనం మెలకువగా ఉండనప్పుడు, నిర్లక్ష్యంగా ఉండినప్పుడు సాతానుడు వాకిట పొంచి ఉంటాడు. మనము శోధనలోని ప్రవేశించలాగున మనల్ని సమర్థిస్తాడు, అటువంటి తలంపులు కలిగిస్తాడు. ఆ ఉండొచ్చు ఉండొచ్చు అని. దేవుని సంతోష పెట్టవస్తుంది, ఒకసారికి సంతోష పెట్టకపోతే ఏమైందంట అనేటువంటి ఆలోచనలు తలంపులు పుట్టిస్తాడు సాతానుడు. కాబట్టి మన శరీరమునకు ఉన్నటువంటి సమస్య ఏంటి? అసలు సమస్య ఏంటంటే మనం ప్రాబ్లం అన్నాం కదా, ఏంట సమస్య? బలమైన కోరికలు కలిగి ఉంది. ఈ కోరికలు చనిపోయేంత వరకు ఉంటాయి. ఏంటవి? లైంగిక వాంఛ కానీ, అలాగే సాంఘిక అంగీకారం కానీ, అందరిలో నేను గణపరచబడాలి అనేటువంటి పద్ధతి కానీ, అలాగే ఆహారం నీరు తీసుకుంటాం అంటే దాహం కావాలి, దాహం తీర్చుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. ఆకలి తీర్చుకుంటాం. ఈ కోరికలు చనిపోయేంత వరకు ఉంటాయా? చనిపోయేంత వరకు ఉంటాయి. ఈ కోరికలు సంతృప్తి పరచుకుంటానికే మనుషులు తమ ప్రాణాలను సంతృప్తి పరచుకుంటానికి హత్యలు చేస్తున్నారు. లైంగిక వాంఛల నిమిత్తం దేవుడి నియమాలు తెప్పి జారత్వాన్ని, వ్యభిచారాన్ని చేస్తున్నారు. అలాగే ఆ బలమైన కోరికలు తీర్చుకుంటాం కోసం శరీరం బలహీనమైనదనే వంకతో నానా అరాచకాలు చేస్తూ ఉంటారు. బయట అవే మనం టీవీలో చూస్తూ ఉంటాం, న్యూస్లో, వార్తల్లో అవే చూసేది మనం. కానీ యేసుక్రీస్తు వారు ఆ బలమైన కోరికల నిమిత్తము దేవుణ్ణి బాధ పెట్టి ఎక్కడైనా జీవించారా? దేవుణ్ణి బాధ పెట్టాడా? బాధ పెట్టలా. అటువంటి బలహీన శరీరాన్ని ధరించి ఉండి కూడా యేసుక్రీస్తు వారు ఒక్క పాపం కూడా చేయలేదు.
చేయలేదు.
మనకి మంచి ఎగ్జాంపుల్గా నిలిచి ఉన్నాడు. చూడండి. కాబట్టి మనం ఈరోజు మన శరీరం గురించి తెలుసుకుంటున్నాం. దేవుణ్ణి ఎప్పుడు బాధ పెట్టినా మీరు గుర్తుపెట్టుకోండి, మీ శరీరం నిమిత్తమే. తినటానికి, తాగటానికి, నిద్రపోవడానికి, అవునా? లోకంలో మనుషులు సాంఘిక అంగీకారాన్ని కోరుకుంటానికి, సాంఘిక అంగీకారం కోరుకుంటం కోసం ఎవరిని ఎన్నుకుంటున్నారు? లోకంలో ప్రజలను సంతోష పెట్టడానికి. ఇవేనా? ఇవి కాక ఏం చెప్తారు చెప్పండి? వీటి నిమిత్తమే ఎవరిని బాధ పెడుతున్నాం? దేవుణ్ణి బాధ పెడుతున్నాం. దేవుణ్ణి బాధ పెడుతున్నాం. సమస్తం ఇచ్చే దేవుణ్ణి బాధ పెట్టి మనం సంతోషంగా ఉండలేము. అది తెలుసుకోవాలి సత్యం.
మనకి ఎప్పుడైనా బాధలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, ఇరుకులు ఇబ్బందులు వచ్చినప్పుడు గుర్తుపెట్టుకోండి, దేవుడు నాకు ఇచ్చిన శరీర అవసరతలు, కోరికలు సంతృప్తి పరుచుకునే క్రమంలో నేను ఎవరు నిర్లక్ష్యం చేస్తున్నాను? దేవుణ్ణి నిర్లక్ష్యం చేస్తున్నానేమో అలా ఆలోచించుకోవాలి తప్ప, నీ వల్లే నాకు ఈ బాధలు, నీ వల్లే నాకు ఈ కష్టాలని ఎవరి మీద నిందలు వెయ్యొద్దు. స్వతహాగా ఎవరికి వారు చేసేదే, స్వతహాగా ఎవరికి వారు తీసుకున్న నిర్ణయాలే తర్వాత వచ్చేటువంటి పర్యవసానాలు వారే అనుభవిస్తారు. అంత మనం తీసుకునేటువంటి నిర్ణయాల్లోనే ఉంది. చూడండి.